రాష్ట్ర రైతాంగ సోదరులందరికీ హృదయపూర్వక నమస్కారం. కాంగ్రెస్ ప్రభుత్వం ఇచ్చినటువంటి మాట కట్టుబడి ఆనాటి పిసిసి అధ్యక్షుడిగా రేవంత్ రెడ్డి గారు, నేను డిసెంబర్ తొమ్మిది అధికారంలోకి వచ్చిన తర్వాత నేను రెండు లక్షల రుణమాఫీ ఒకే దఫా చేస్తానని మాటిచ్చి ప్రభుత్వంలోకి వచ్చినటువంటి కాంగ్రెస్ ప్రభుత్వం ఆయన ఇచ్చినటువంటి మాట ఆగస్టు నెలలోనే లోపుగానే నేను రెండు లక్షల రుణమాఫీ చేస్తానని చెప్పి మొదటి విడతగా పద్దెనిమిదవ తారీఖు సాయంత్రం నాలుగు గంటలకి రాష్ట్ర రైతాంగాన్ని ఉద్దేశించి అన్ని వీడియో కాన్ఫరెన్స్లు అన్ని మండల కేంద్రాల్లో ఉన్నటువంటి రైతులను ఉద్దేశించి ప్రసంగించి ఆ రోజే లక్ష రూపాయలు రుణం ఉన్నటువంటి ప్రతి రైతు ఖాతాలో లక్ష రూపాయలు ఆయన ఖాతాలో జమ చేసేదానికి పద్దెనిమిదవ తారీఖు సుముహూర్తం నిశ్చయించారు. కాన రైతులందరూ ఆ కార్యక్రమంలో పాల్గొని ఆ లక్ష రూపాయలు వెంటనే మీరు మళ్ళీ మీ చేతిలోకి తీసుకొని వ్యవసాయాన్ని పండగ చేయాలని చెప్పి రాష్ట్ర ప్రభుత్వం కోరుకుంటుంది. మిగతా లక్ష రూపాయలు కూడా అతి కొద్ది రోజుల్లోనే మీ ఖాతాలోకి జమ చేసేదానికి రాష్ట్ర ప్రభుత్వం సర్వశక్తులు ఒడ్డి మాట నిలుపుకోవటం కోసం ప్రయత్నం చేస్తుందని చెప్పి రైతు సోదరులకు విజ్ఞప్తి చేస్తున్నాం. కాబట్టి ప్రతి పైసా వ్యవసాయానికి ఉపయోగపడాలి, ఆ రైతు మోములో ఆనందం కనపడాలి. అదే కాంగ్రెస్ ప్రభుత్వం యొక్క లక్ష్యం, అదే ముఖ్యమంత్రి గారి యొక్క మాట అని చెప్పి మీకు విజ్ఞప్తి చేస్తూ ఆ రోజు అందరూ ఆ ఉత్సవాల్లో పాల్గొని ముఖ్యమంత్రి గారికి అభినందనలు, శుభాకాంక్షలు తెలియజేయాలని చెప్పి కోరుతున్నాం. Thank you.
Sir, ration card, ration card, ration card.
Ration card లేదు.
ఆ రుణమాఫీకి సంబంధించి కొంతమంది వ్యక్తులు వైట్ కార్డు చూపించి భూతాన్ని చూపిస్తున్నారు. ఇది కేవలం గత రెండు సంవత్సరాల్లో రెండు దఫాలుగా జరిగినటువంటి రుణమాఫీలో ఏ పద్ధతిలో జరిగిందో అదే పద్ధతిలో ఈ రుణమాఫీ కూడా జరగబోతా ఉంది. కాబట్టి ఎవరు కూడా ఆందోళన చెందాల్సిన పని లేదు, మాట్లాడిన ఇద్దరు కూడా ఆందోళన చెందాల్సినటువంటి అవసరం లేదు. మీరు మొదటి దఫా నాలుగు సంవత్సరాలు నాలుగు విడతలుగా ఇచ్చి రైతుకు ఉపయోగపడనటువంటి రుణమాఫీ, రెండోసారి ఇరవై వేల కోట్లుంటే పదకొండు వేల కోట్లే వేసి లక్ష రూపాయలకే మీరు రుణమాఫీ చేయలేనటువంటి దుస్థితి నుంచి ఈరోజు ఒకేసారి రెండు లక్షలు మాట ప్రకారంగా మొదటి పంట కాలంలోనే రుణమాఫీ చేస్తూ ఉంటే వాటిని గురించి మీరు ఈ రకంగా మాట్లాడటం అనేది రైతాంగం అసహించుకుంటుంది. కాబట్టి దయచేసి మీరు కూడా దాన్ని ఆలోచన చేసి మీ పద్ధతిలోనే రుణమాఫీ జరుగుద్ది. మీరు చేసినటువంటి నామ్స్ ప్రకారంగానే ఈసారి రుణమాఫీ జరుగుద్ది. పంట రుణం తీసుకున్నటువంటి ప్రతి ఒక్క రైతు ఖాతాలోకి రెండు లక్షల రూపాయలు ఈ పంట కాలంలోనే జమ చేయదలుచుకున్నాం. రైతాంగం కూడా ఉంటే ఆమెను కూడా కుటుంబం నిర్ధారించి ఆ రెండు లక్షల రుణమాఫీ కూడా చేస్తాము. గతంలో కూడా అదే పద్ధతి జరిగింది. ఈ రాష్ట్రంలో ఉన్నటువంటి అవైలబుల్ డేటా అంటే తెల్ల కార్డు, రేషన్ కార్డులు మాత్రమే. అవి అయిపోయిన తర్వాత రేషన్ కార్డు లేనటువంటి రైతులకు కూడా నిర్ధారించుకొని, కుటుంబం నిర్ధారించుకొని ఆ కుటుంబాలకు కూడా రెండు లక్షల రుణమాఫీ చేసే బాధ్యత ఈ ప్రభుత్వానికి.